విశాలం చేస్తున్నాం. ప్రపంచం మొత్తం కూడా ఖండించింది. నంబాల కేశవరావును హత్య చేసిన తర్వాత శవాన్ని ఇవ్వకపోవడం. ఇది ముమ్మాటికి బూటకపు ఎన్కౌంటర్ మేము ప్రకటిస్తున్నాం. ఇది ఎన్కౌంటర్ కాదు, ముమ్మాటికి గరియాబాదు బూటకపు ఎన్కౌంటర్. మాకున్న ఆధారాలు, మాకున్న సమాచారం మేరకు అది బూటకపు ఎన్కౌంటర్ మేము స్పష్టంగా చెప్తున్నాం. ఇది ఎన్కౌంటర్ కానే కాదు. ఒకవైపు ఆలోచిస్తే ఒక సెంట్రల్ కమిటీ నాయకుడు ఉన్న దగ్గర మనం నంబాల కేశవరావుని వాళ్ళు స్పష్టంగా పార్టీ ప్రకటించింది. మే 21 నాడు జరిగిన ఎన్కౌంటర్కు 30,000 మంది చుట్టుముట్టి మే 17 నుంచి చేసిన ఎన్కౌంటర్ల వాళ్ళు ఏడుగురు తప్పించుకొని పోగలిగారు. మరి ఇక్కడ చుట్టూరుగా బలగాలు లేవు, వాళ్ళ పైన ఫోర్స్ కూడా లేదు, ఏది లేదు. ఒక బండ పక్కన బాలకృష్ణ ఇట్లా పడుకున్నారు ఉన్నారు. మాలాంటి హక్కుల సంఘాలు అక్కడ నుంచి మాట్లాడుతున్నాయి, మాతో మాట్లాడుతున్నారు.
మీతో కాదు, అంటే పోలీస్ ఆధీనంలో ఎవరైనా ఉండొచ్చు అంటారు.
ఇప్పుడు వాళ్ళు 10 ప్రకటించారు. మనం ఎట్లా చెప్పొస్తుంది? పోలీసులు ఏది ఇప్పటి వరకు ఏది స్పష్టంగా చెప్తలేరుగా. ఛత్తీస్గఢ్లో సుందర్ రాజ్ తప్పితే ఎవరు మాట్లాడతలేరు. కాబట్టి ఇది ముమ్మాటికి బూటకపు ఎన్కౌంటరే. Supreme court sitting judge న్యాయ విచారణ జరిపించాలని పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జాడి వెంకటి, కామ్రేడ్ బాలకృష్ణ, ప్రమోద్తో పాటు మిగతా ఏడుగురును కూడా దాదాపుగా పట్టుకొని కాల్చి చంపినట్టుగానే సమాచారం ఉన్నది. అది రేపు ఎల్లుండి కానీ అక్కడ ఉన్న హక్కుల సంఘాలు, అక్కడ ఉన్న జర్నలిస్టులు, లోకల్ అక్కడ ఉన్న ఆదివాసీ సంఘాలు బహుశా మీకు ప్రకటన వస్తుంది కావచ్చు. ఇప్పటికైతే మేము శాంతి చర్చలు బేషరతుగా కేంద్ర ప్రభుత్వం, అమిత్ షా, మోడీలు, మీరు ప్రపంచ దేశాల నుంచి వచ్చిన ఒత్తిడి మేరకు, అమెరికా ఒత్తిడితో పహల్గాంలో మీరు శాంతి చర్చలు పాకిస్తాన్ తోటి చేస్తారు, టెర్రరిస్టులతోటి మీరు అక్కడ సైన్యాన్ని విత్డ్రా చేస్తారు. మన దేశ బిడ్డలు సుప్రీంకోర్టు ఎన్నోసార్లు చెప్పింది, ఇక్కడ పుట్టి తమ జీవితాలను త్యాగం చేసి ఒక రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, ప్రజాస్వామికంగా ఆదివాసులు జీవించే హక్కు కోసం, పెసా చట్టం అమలు కోసం, గ్రామ సభ తీర్మానం కోసం, ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ అమలు చేయాలని సుప్రీంకోర్టు కూడా ఎన్నోసార్లు చెప్పినా కూడా అటువంటి వాటికి పోరాటం చేస్తున్న ఆదివాసులు అండగా ఉన్న మావోయిస్టులను మీరు అంత అత్యంత క్రూరంగా ఈ హత్య చేయడాన్ని
వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము చర్చలకు అవకాశం లేదు, లొంగుబాట్లకు అవకాశం
మీరు ఒకటే స్పష్టం చేయదలుచుకున్నాం. 2023 డిసెంబర్లో ఛత్తీస్గఢ్ ఎన్నికలు జరిగినప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్ ఎన్నికల ముందు మేనిఫెస్టోలో మేము రేపు గెలిస్తే రాష్ట్రంలో ఛత్తీస్గఢ్లో మా బీజేపీ ప్రభుత్వం వస్తే మేము శాంతి చర్చలు చేస్తామన్నారు. మీరు ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో శాంతి చర్చలు చేస్తామన్నారు. అన్న తర్వాత మీ మాటనే మీరు ఎట్లా తప్పుకుంటారు?
పోరాటంలో పోయేది ఏమీ లేదు. పోరాటంలో పోయేది ఏమీ లేదు. ప్రజల ముద్దు బిడ్డలకు, ప్రజల ముద్దు బిడ్డలకు, ప్రజల ముద్దు బిడ్డలకు, ప్రజల ముద్దు బిడ్డలకు. జోహార్లు కడిగం సుదర్శన్ అన్నకు, జోహార్లు కామ్రేడ్ ఆనందన్నకు, జోహార్లు గజ్జల గంగన్నకు.
జోహార్లు గజ్జల సరోజనక్కకు. జోహార్లు సంతోషన్నకు. జోహార్లు సురేష్ అన్నకు. జోహార్లు బెల్లం బిడ్డలకు.